Good morning my dear brothers and sisters in Christ. అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో, శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుందామా? అందరి దగ్గర బైబిల్ ఉన్నట్లయితే ఒకసారి బైబిల్ ఓపెన్ చేయండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 85వ అధ్యాయము 8వ వచనం. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ఇక్కడ కోరహు కుమారులు గారు ఈ యొక్క విషయం అనేది రాయడం జరిగింది. ఇక్కడ ఏమని అంటున్నారంటే, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. కొన్నిసార్లు చూడండి, మన జీవితంలో ఎన్నో శబ్దాలు కానివ్వండి, ఎంతో మంది మనకు ఎన్నో విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. కానీ మనం వారు చెప్పింది వీరు చెప్పింది వింటాం, కానీ ఇంతకీ దేవుని చెప్పిన మాటను మనం మన చెవిని అనేది మనం పెట్టం. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏ విషయంలోనైనా సరే మరి దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ మాటను మనం విని దాన్ని గ్రహించాలి. అందుకని అంటాడు కదా, వినగల శక్తి, గ్రహించగలిగిన హృదయం, అంటే మంచి హృదయం మనకు ఉన్నట్లయితే ఆయన చెప్పిన మాటలు మనం ఆలకించడం అనేది జరుగుతుంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే తన ప్రజలతోనూ తన భక్తులతోనూ ఆయన శుభవచనం అనేది పలుకుతాడంట. సరే, ఆయన తన ప్రజలతో శుభవచనం అంటే మంచి వచనాలని ఆయన పలుకుతాడు. అంటేని చాలా మంది మన బంధువులు కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, కొంతమంది మనకు సలహాలు ఇస్తారు. ఎలాంటి సలహాలు అయితే చాలా మంది కొంచెం మంచి సలహాలు ఇస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మనం బాగుపడడం ఇష్టం లేక ఓర్వలేక ఏం చేస్తారంటే కొన్ని కొన్ని చెడు సలహాలు అనేవి మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ మనసులో చెడు ఆలోచన మనకు చెప్పడం అనేది జరుగుతుంది. కొన్నిసార్లు మనం వాటిని నమ్మి వాళ్ళు మన మంచిగా చెప్పారు కదా అనుకుని మనం ఏం చేస్తాం, ఆ సలహా బట్టి మన జీవితం అనేది మనం తీసుకువెళ్తాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకు శుభవచనం అంటే ఆయన మనసులో ఎటువంటి చెడు కానీ ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఏమీ లేదు. నిష్కలంకమైన మనసు. ఆయన చక్కటి మాటలు మనకు తెలియజేస్తాడు. ఆ మాటలు మనం విన్నట్లయితే మన జీవితంలో మనం ఎంతగానో ఎదరికి మనం వెళ్తాం. ఇక్కడ చూడండి, భక్తి. భక్తి అనగా హిబ్రూలో మరి కసిద్ అని అంటాం, అంటే గాడ్లీ పీపుల్. మనం చూసుకున్నట్లయితే ఈ వరల్డ్లో అంటే ఈ ప్రపంచంలో godly people and world people అన్నారు. అంటే గాడ్లీ పీపుల్ అంటే ఎవరంటే దేవుణ్ణి ఆజ్ఞ చొప్పున నడుచుకునేవారు, దేవుని మాటకు లోబడిన వారు, దేవుని మాట వినేవారు. అలాంటి వారికి దేవుడు శుభవచనం అనేది పలుకుతాడంట. చాలా మంది భక్తి అనగానే కొంతమంది ఏం చేస్తారంటే ఉదయాన్నే తెల్లవారుజామున లేచి ఎంతో నిష్ఠతో ఎన్నో కార్యక్రమాలు అనేవి వారు చేపడుతూ ఉంటారు. కానీ భక్తి అంటే అలాంటిది కాదు. భక్తి అంటే ఏంటంటే యాకోబు గారు తన పత్రికలో రాయడం జరుగుతుంది. యాకోబు పత్రిక 1:27 ఏమని ఉంటుందంటే, దిక్కులేని పిల్లలను, అనాథ పిల్లలను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాల్యాన్ని అంటకుండా మనం మనం కాపాడుకునుటయు ఇది భక్తి. అంటే ఇహలోక మాన్యాన్ని మనం అంటకుండా మనం కాపాడుకోవాలి. చాలా మంది లోక సంబంధులు వాళ్ళతో కలుపుకోవాలి, వాళ్ళతో ఉండాలి అని చెప్పి చూస్తుంటారు. అలాంటప్పుడు నువ్వేం చేయాలంటే నువ్వు ఎక్కడి వరకు ఉండాలి అక్కడి వరకు ఉండి మిగిలినది వారితో కాకుండా దేవునితో నువ్వు గడపాలి. అలా దేవునితో గడిపినప్పుడు దేవుడు నీకు శుభవచనం అనేది పలుకుతాడు. చూడండి, తల్లిదండ్రులు చూడండి, ఎప్పుడు కూడా మన మంచి కోరుకుంటారు. ఎందుకు? తన పిల్లలు చెడు మార్గంలోకి వెళ్ళకూడదు, తన పిల్లలు చెడు అలవాట్లు నేర్చుకోకూడదు, తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మంచి మార్గము చూపించాలి అని చెప్పి ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి వారు ఎప్పుడు కూడా మన నుంచి ఏమి ఆశించకుండా చక్కటి మాటలు వారు పలకడం అనేది జరుగుతుంది. అలాగే మరి దేవుడు కూడా తన పిల్లలకు అంటే మనందరూ కూడా మంచి మార్గాన్ని చూపించాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఎప్పుడు కూడా ఆయన ఆశిస్తూ ఉంటాడు. అందుకని దేవుడి యొక్క శుభవచనం తన పిల్లలకును తన భక్తులకును ఆయన శుభవచనం అనేది పలుకుతాడంట. ఈరోజు మరి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు? నీకేమైనా ఇబ్బంది కలిగి ఉందా? నీ జీవితంలో ఏదన్నా వినకూడని వార్తలు విని ఆ వార్తలను బట్టి నువ్వు బాధపడుతున్నావా? అయితే దేవుడు ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఒక శుభవచనం అనేది పలకబోతున్నాడు. మీరందరూ నమ్మినట్లయితే ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా. నాయన, మా జీవితంలో గందరగోళ పరిస్థితులతో ఉన్న మమ్మల్ని నాయన నీ యొక్క శుభవచనంతో మాతో మాట్లాడండి, మమ్మల్ని అందరినీ దర్శించండి, నీ కృపతో మమ్మల్ని అందరినీ నింపండి నాయన. ఇహలోక మాన్యము మాకు అంటకుండా నాయన, లోక సంబంధులతో కాకుండా తండ్రి ప్రభు నాయన నీతో నడుచుకునే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయండి నాయన. నాయన, మా జీవితంలో ఏదైనా చేదైన అనుభవంలో ఉన్నామో నాయన, మారా వంటి మధురంగా మా జీవితాలను తీర్చిదిద్దమని ఈరోజు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నాయన, ఈ దినమంతట్లోనూ నీ కృపా కాపుదల మా అందరికి అనుగ్రహించమని, మరి ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే రేపటి దినము మరొక వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.